నమస్తే, welcome to R P seven T V news. Vijayawada M J Naidu hospital వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. లిఖిత అనే బాలిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందడంతో డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా బాలిక మృతి చెందిందని ఆసుపత్రి ఎదుట కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున చేరుకుని ఆందోళన చేపట్టారు. సమాచారం అందుకున్న పోలీసులు ఎంజే నాయుడు హాస్పిటల్ వద్ద భారీగా పోలీసులు మోహరించారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు హాస్పిటల్ యాజమాన్యం స్పందించకపోవడంతో మృతురాలి కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఎదుట బైఠాయించారు. ఆసుపత్రి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా బాలిక మృతికి కారణమైన ఆసుపత్రిని సీజ్ చేసే వరకు కదలేది లేదంటూ నిరసన వ్యక్తం చేశారు.
ప్రాణాలు తీసిన హాస్పిటల్, చిన్న పిల్ల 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 ప్రాణాలు తీసిన హాస్పిటల్.
డాక్టర్ గారు,
డాక్టర్లు రండి. ఫిట్స్ వచ్చిన పిల్లకి ఆపరేషన్ ఎందుకు చేస్తారు? ఫిట్స్ వచ్చినప్పుడు ఆపరేషన్ ఎందుకు చేస్తారు?
రావాలా? పారిపోయిన డాక్టర్లు రావాలా?
ఫిట్స్ వచ్చిన పిల్లకి ఆపరేషన్ ఎందుకు చేస్తారు మీరు? చేసినప్పుడు రాత్రి పదకొండింటి వరకు మాకే విషయాలు తెలియలేదు. పరిగెడుతుంది ఏంటా ఏంటా అప్పుడు అడిగితే నిమ్ము చేరింది, వాటర్ చేరింది తీస్తామని చెప్పారు.
హాస్పిటల్కి వెళ్తే లోపల పైకి పంపించరు, అందరినీ బయటికి పంపిస్తారు.
ఏం భయం లేదని చెప్పారు. తలుపు లాక్ చేసి పడేశారు.
ప్రాణాలు తీసిన హాస్పిటల్ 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 ప్రాణాలు తీసిన హాస్పిటల్
ప్రాణాలు తీసిన హాస్పిటల్, ప్రాణాలు తీసిన హాస్పిటల్, ప్రాణాలు తీసిన హాస్పిటల్, ప్రాణాలు తీసిన హాస్పిటల్ పట్టించుకోని వ్యవస్థ.
బయటికి రావాలి, సమాధానం చెప్పాలి.
రావాలి బయటికి.
ప్రాణాలు తీసిన హాస్పిటల్, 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 ప్రాణాలు తీసిన హాస్పిటల్.
పారిపోయిన
గంజాడు లక్షలకు డబ్బులు తప్పడంటే ఇట్లా చేసి మనిషిని చంపేశారు. చంపేశారు కాదు అంటే మళ్ళీ ఇంకా ఇబ్బందులు పెడుతున్నారు మీరు.
ప్రాణాలు తీసిన డాక్టర్, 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 పారిపోయిన డాక్టర్లు పనికిరాని హాస్పిటల్, పనికిరాని హాస్పిటల్, హాస్పిటల్.